ఓ రక్కో, ఈరోజు ఏంటంటే విశేషం, మనమైతే గిట్లు చేస్తాను కానీ వచ్చినాం కదా. చేసుడైతే కాలేదు కానీ దూపు అంటే దూపు అవుతుంది. డబ్బలు చూస్తే కొన్ని వాటర్ ఉన్నాయి, అవి వాటర్ సరిపోవని వాటర్ కోసం అని తిరిగితే మోటార్లు అన్నీ బంద్ ఉన్నాయి, సుక్కలు కనిపిస్తున్నాయి. మళ్ళీ వెనక బ్యాక్ పెయిన్ వస్తుంది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పొద్దునైతే వీడియో అయితే చేసిన, ఆ వీడియో అయితే దీని కింద అయితే ఇస్తాను, దాన్ని అయితే చూడండి. మనమైతే ఇప్పుడు మన పొద్దుగాల కలిసిన మక్కలకైతే వచ్చినాం, ఒకసారి చూపిస్తా చూడండి. మోటార్ దగ్గరికి అయితే వచ్చినాం, అంకబండి దగ్గరికి. వాటర్ పోస్తుందా పోయేదా చూద్దాం ఒకసారి అయితే. వాల్ అయితే దింపి మోటార్ అయితే పోస్తలేదు, ఇలా ఉన్నాయి కానీ వాటర్ ఇందులో అట్లాంటి కుండలు ఉన్నాయి మాత్రం అస్సలు తాగద్దు, ఎందుకంటే మందు కొడతారు. అందుకని నేను ఎందుకంటే నిన్న మొన్న మందు కొట్టినాము, అందుకని వద్దంటున్నా. ఓకే ఉంటా మరి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.